మహిళల ప్రీమియర్ లీగ్లో ఆర్సీబీ సంచలనం సృష్టించింది. ఈ సీజన్లో మిగతా జట్లన్నీ ఒకవైపు, బెంగళూరు మరోవైపు అన్న స్థాయిలో దూసుకుపోయింది. వరుసగా ఐదు మ్యాచ్ల్లో గెలిచి ప్లే ఆఫ్స్ బెర్తును ఖరారు చేసుకుంది. అత్యధిక విజయాలతో అగ్రస్థానంలో నిలిచి ఫైనల్కు దూసుకెళ్లింది. ఇక తుది పోరులో రెండు వందలకు పైగా లక్ష్యాన్ని ఛేదించి విజయ కెరటాన్ని ఎగరేసింది. కానీ మరోవైపు ప్రత్యర్థి టీంకి మాత్రం ఎన్నో ఏళ్లుగా కన్నీళ్లే మిగులుతున్నాయి. ఢిల్లీ క్యాపిటల్స్కు నిజంగా గురువారం రాత్రి ఓ పీడకలగానే ముగిసింది. మహిళల ప్రీమియర్ లీగ్లో తమ చరిత్రలోని అత్యధిక స్కోర్ చేసిన గెలుపు మాత్రం దూరమైంది. ప్లే ఆఫ్స్లో ఇది రెండో అతిపెద్ద స్కోర్ అయినా ఢిల్లీకి మాత్రం అది ఓటమి బాధను తగ్గించలేకపోయింది. వడోదరలో జరిగిన ఫైనల్లో మరోసారి ఢిల్లీ ఆశలు నేలచూపు చూశాయి. మొదట బ్యాటింగ్ చేసిన ఢిల్లీ క్యాపిటల్స్ కెప్టెన్ తక్కువేం ఆడలేదు. కేవలం ముప్పై ఏడు బంతుల్లోనే యాభై ఏడు పరుగులు చేసింది. జెమీమా రోడ్రిగ్స్ బాధ్యతను తన భుజాలపై వేసుకొని చక్కని అర్ధ సెంచరీ చేసింది. అంతకుముందు ఓపెనర్లు లెజెల్లీ లీ ముప్పై బంతుల్లో ముప్పై ఏడు పరుగులు, షఫాలి వర్మ పదమూడు బంతుల్లో ఇరవై పరుగులతో రాణించారు. లారా వోల్వార్డ్ ఇరవై ఐదు బంతుల్లో నలభై ఏడు పరుగులు. చివర్లో మిచెల్ హెన్రీ రంగంలోకి దిగింది. కేవలం పదిహేను బంతుల్లోనే ముప్పై ఐదు పరుగులు స్కోర్ చేసి స్కోర్ను భారీగా పెంచింది. అలా ఢిల్లీ నాలుగు వికెట్లకు రెండు వందల మూడు పరుగులు చేసి ఫైనల్కు తగిన లక్ష్యాన్ని ఆర్సీబీ ముందు నిలబెట్టింది. ఇంత పెద్ద స్కోర్ చేసిన తర్వాత ఈసారైనా కప్పు వస్తుందనే నమ్మకం ఢిల్లీ టీంలో కనిపించింది. కానీ ఆ ఆశ ఎక్కువసేపు నిలబడలేదు. చేజింగ్లో ఆర్సీబీ ఓపెనర్ గ్రేస్ హ్యారిస్ను ఢిల్లీ తొందరగా అవుట్ చేసి శుభారంభం చేసింది. దీంతో మ్యాచ్ తమ వైపు వస్తుందేమో అన్న నమ్మకం కలిగింది. కానీ అక్కడి నుంచి స్మృతి మంధానా, జార్జియా వాల్ కలిసి కథను పూర్తిగా మార్చేశారు. ఈ ఇద్దరు రెండో వికెట్కు ఏకంగా నూట అరవై ఐదు పరుగుల పార్ట్నర్షిప్ని బిల్డ్ చేశారు. చక్కని డ్రైవ్తో రన్ రేట్ను అదుపులో ఉంచారు. అలా పది ఓవర్లు పూర్తయ్యేసరికి ఆర్సీబీ స్కోరు వందకు చేరింది. ఇంకా పది ఓవర్లలో నూట నాలుగు పరుగులు కావాల్సి ఉంది. చివరిలో జార్జియా వాల్ మిన్ను మనీ బౌలింగ్లో అవుట్ కావడంతో ఢిల్లీకి మళ్లీ ఒక చిన్న ఆశ కనిపించింది. కానీ అది కొద్ది క్షణాలకే పరిమితమైంది. మిగతా బ్యాటర్లు ప్రశాంతంగా ఆడి చివరి ఓవర్లోనూ ఒత్తిడికి లోను కాకుండా రెండు బంతులు మిగిలి ఉండగానే లక్ష్యాన్ని ఛేదించారు. దీంతో ఆర్సీబీ రెండోసారి రెండు వేల ఇరవై ఆరు ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ టైటిల్ను సొంతం చేసుకుంది. ఈ గెలుపుతో ముంబై ఇండియన్స్తో కలిసి అత్యధిక టైటిళ్లు గెలిచిన జట్ల జాబితాలో ఆర్సీబీ చేరింది. ఓటమి తర్వాత ఢిల్లీ టీంలో కనిపించిన దృశ్యాలు క్రికెట్ అభిమానులని హృదయాల్ని కలిచివేశాయి. కెప్టెన్ జెమీమా రోడ్రిగ్స్ కళ్ళలో నీళ్లు తిరుగుతూ నేరుగా డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిపోయింది. అంతా కళ్ళ ముందే జరుగుతుండగా ఢిల్లీ ఫ్రాంచైజీతో చాలా కాలంగా అనుబంధం ఉన్న సౌరవ్ గంగూలీ మాటలు రాక నిశ్శబ్దంగా నిలిచిపోయారు. తాను మంచి ఇన్నింగ్స్ ఆడినా జట్టు గెలవకపోవడం జెమీమాకు మరింత బాధ కలిగించింది. ఇది ఢిల్లీ క్యాపిటల్స్కు వరుసగా నాలుగో ఫైనల్ ఓటమి. రెండు వేల ఇరవై మూడులో ముంబై ఇండియన్స్ చేతిలో ఏడు వికెట్ల తేడాతో, రెండు వేల ఇరవై నాలుగులో ఆర్సీబీ చేతిలో ఎనిమిది వికెట్ల తేడాతో, రెండు వేల ఇరవై ఐదులో ముంబై చేతిలో ఎనిమిది పరుగుల తేడాతో ఓడిన ఢిల్లీ ఇప్పుడు మరోసారి ఫైనల్లోనే కూలిపోయింది. మహిళల ఫ్రాంచైజ్ క్రికెట్ చరిత్రలో ఇలా వరుసగా నాలుగు ఫైనల్ ఓడిన రెండో జట్టుగా ఢిల్లీ గెలిచింది.
ఈ జాబితాలో ముందుగా ఉన్నది బ్రిస్బేన్ హీట్ మాత్రమే. మొత్తానికి భారీ స్కోర్ చేసిన, మంచి ప్రదర్శన ఇచ్చిన కప్పు మాత్రం ఢిల్లీకి అందని ద్రాక్షలా మిగిలిపోయింది. సో నెక్స్ట్ సీజన్లో అయినా ఢిల్లీ కప్పు కొట్టాలని కోరుకుందాం. Thank you for watching. ఇలాంటి స్పోర్ట్స్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకో.